2014లో నేను మొట్టమొదటిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నా మంత్రి పదవి ఆనాడు ఆర్థిక మంత్రి, మీరు ఇచ్చేటువంటి పైసల కాపలా మంత్రిగా ఉన్న నేను కొత్తగా ఆర్థిక మంత్రిగా ఉన్ననాడు ఈ రాష్ట్రంలో బ్రాండీ షాపులు, రెస్టారెంట్లు వాటి ద్వారా మనం ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు 10,700 కోట్ల రూపాయలు. ఇవాళ మనం ఇస్తున్న డబ్బు ఎంతో తెలుసా? 9 సంవత్సరాల కాలంలో మనం ఈనాడు ఇస్తున్న డబ్బు గల్లీ గల్లీకి 200 మందికి ఒకటి చొప్పున బెల్ట్ షాప్ పెట్టుకొని, గుళ్ళ పక్క పొంటి బ్రాండ్ షాపులు పెట్టి, మొత్తం ఎక్కడ చూసినా మెయిన్ రోడ్ల పొంటి భారీ షాపులు పెట్టి మనం KCR కి ఇస్తున్న డబ్బు 45,000 కోట్ల రూపాయలు. 45,000 కోట్ల రూపాయలు. ఆడబిడ్డలారా, భర్త తాగేస్తే ఏం చేస్తున్నాడని చెప్పి బిక్కు బిక్కుమంటూ తల్లిదండ్రులు లేకపోతే పిల్లలు వేసుకొని మూలకు ఎంత భయంగా బతుకుతున్నామో మనం చూస్తలేమని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ నేను అడుగుతా ఉన్నా KCR గారు, మీరు కనుక పుస్తక తాళ్ళు కట్టడానికి ఇచ్చే డబ్బు సంవత్సరానికి కళ్యాణ లక్ష్మి పేట మీరు ఇచ్చే డబ్బు 2,000 కోట్ల రూపాయలు మాత్రమే. మీరు మా ముసలి తల్లులకు, మా భర్తలు వదిలిపెట్టిన ఆడబిడ్డలకు, మీరు కాళ్ళు లేని వాళ్లకు, చేతులు లేని వాళ్లకు మీరిచ్చే ఆ పెన్షన్ డబ్బు 11,000 కోట్ల రూపాయలు. 2,000 కోట్ల రూపాయలు కళ్యాణ లక్ష్మికి ఇస్తున్నావు, 11,000 కోట్ల రూపాయలు పెన్షన్లకు ఇస్తున్నావు. మా రైతులకు రైతు బీమా, రైతు బంధు ఈ రెండు కలిపి కూడా నువ్వు ఇచ్చే డబ్బు 12,000 కోట్లు, 13,000 కోట్లు ఇస్తున్నావు తప్ప అంతకంటే ఒక రూపాయి ఎక్కువ ఇస్తలేవు. నీ KCR కిట్ కలిపినా, నీ పిల్లలకు భోజనం ఖర్చులు కలిపినా, అంత కలిస్తే కూడా మనకొచ్చే డబ్బు 25,000 కోట్లు, 26,000 కోట్లు. కానీ కూలీ పని చేసుకొని, చిన్న చిన్న నౌకరు చేసుకొని మనం KCR కి ఇచ్చే డబ్బు 45,000 కోట్ల రూపాయలు. మనం ఇచ్చే డబ్బు ఎక్కువనా, మనకొచ్చే డబ్బు ఎక్కువనా? ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నా, ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నా. KCR గారు, నీకు దమ్ముంటే నా ఆడబిడ్డల పుస్తకాలు తెగకుండా ఉండాలంటే, నా ఆడబిడ్డ క్షేమంగా బతకాలంటే, నా కుటుంబం అప్పుల పాలు కాకుండా ఉండాలంటే, అప్పుల పాలే ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండాలంటే బెల్ట్ షాపులు బంద్ చేసే దమ్ము నీకుందా అని చెప్పి అడుగుతున్నా. నా గ్రామాలలో అనేక మంది దావతులకు పోయి ఇవాళ యాక్సిడెంట్ అయి చచ్చిపోతే ఇవాళ దీనంగా బతికేటువంటి కుటుంబాల గురించి పట్టించుకుంటామని చెప్పి అడుగుతున్నా. ఇవాళ తెగిపట్టే పుస్తల తాళ్ళ సాక్షిగా, ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాల సాక్షిగా ఇవాళ గ్రామాల్లో ఎంత దుఃఖం ఉందో, ఎంత వేదన ఉందో KCR గారు కనపడతలేని చెప్పి మనం చేస్తా ఉన్నాం.